మిత్రులారా ఇవాళ మనం మెట్రో రైలు అడిగినాం గాడిద గాడితో ఇచ్చారు అది ఒక్కసారి ఇక్కడ ఇచ్చి అన్న అది ఒక్కసారి ఇట్లే ఒకటి జీవనాన్న గుడి ఒకటి జీవనాన్న గుడి ఒక్కసారి అందరి చూడండి పదేళ్ళల్లో మోడీ తెలంగాణకి ఏమి అంటే మీరు కార్తూకుంటే అనాలి పదేళ్ళ మోడీ తెలంగాణకి ఇచ్చిండు మెట్రో రైలు అడిగితే ఇచ్చిండు మూసీ నిధులు అడిగితే ఏమిచ్చిండు పాలము రంగారెడ్డి ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్ట్ అడిగితేమిచ్చిండు బయ్యారం ఉప్పు కర్మాగారం అడిగితే ఇచ్చిండు కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అడుగుతేమిచ్చిండు ఐటీ ఐటీఆర్